పెద్దపల్లి జిల్లా బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షులు కోరుకంటి చందర్కు ప్రజలు నీరాజనాలు పడుతున్నారు. గోదావరి కన్నీటి గోస అనే నినాదంతో చేపట్టిన mahapalyatra రెండో రోజున పెద్దపల్లి జిల్లా కేంద్రానికి చేరుకుంది. ఈ నేపథ్యంలో ప్రజలు మంగళహారతులతో స్వాగతం పలుకుతూ కోరుకంటి చందర్కు నీరాజనాలు పడుతున్నారు. తాను చేపట్టిన mahapalyatra విజయవంతమై రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ మళ్లీ ముఖ్యమంత్రి కావాలంటూ మంగళహారతులతో స్వాగతం పలుకుతూ నీరాజనాలు పడుతున్నారు. ఈ నేపథ్యంలో బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షులు కోరుకంటి చందర్ మాట్లాడుతూ నీళ్లు, నిధులు, నియామకాలనే నినాదంతో తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేసుకున్న తెలంగాణ మొట్టమొదటి ముఖ్యమంత్రి కేసీఆర్ కాళేశ్వరం ప్రాజెక్టు ఏర్పాటు చేసి తెలంగాణ రాష్ట్రాన్ని సస్యశ్యామలంగా మారుస్తే, ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం కాళేశ్వరం ప్రాజెక్టులో నీళ్లను ప్రజలకు అందివ్వకుండా సముద్రంలోకి వదిలే దుస్థితి ఏర్పడిందంటూ పేర్కొన్నారు. రానున్న రోజుల్లో బీఆర్ఎస్ పార్టీ మళ్లీ రాష్ట్రాన్ని ఏర్పాటు చేయబోతుందంటూ ధీమా వ్యక్తం చేశారు.
తెలంగాణ ఉద్యమ మహానాయకులు, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారు తెలంగాణ ప్రాంతంలో నీళ్లు లేకుండా ఎవరూ ఇబ్బంది పడొద్దని, సాగునీటి కోసం, తాగునీటి కోసం, పరిశ్రమల కోసం నీళ్లకు ఎక్కడ ఇబ్బంది ఉండొద్దని మిషన్ కాకతీయ నుంచి మొదలుకొంటే కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణం వరకు ప్రతి ఎకరానికి నీళ్లందించేటువంటి విధంగా, ప్రతి ఇంటికి మిషన్ భగీరథ ద్వారా నీళ్లందించేటువంటి విధంగా దశాబ్ది కాలంలో అభివృద్ధి పదంలో ఈ యొక్క తెలంగాణ ప్రాంతాన్ని భారతదేశంలో అగ్ర రాష్ట్రంగా తీర్చిదిద్దడం కోసం కృషి చేస్తున్నటువంటి క్రమంలో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతోని పచ్చదనంతోని పంటలన్నీ కూడా విరిసిల్లుతున్నటువంటి సందర్భంలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు ఎన్నికల సందర్భంలో అనేక అబద్ధపు ప్రచారాలు చేసి ఎన్నికలలో మోసపూరితమైనటువంటి మాటలతోని ప్రజలను మోసం చేసి అధికారంలోకి వచ్చినారు. ఎన్నికల సమయంలో కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి అది కూలింది అని చెప్పేసి ఒక అబద్ధపు ప్రచారం చేసినారు. ఆ ఒక్క అబద్ధపు ప్రచారాన్ని ప్రజలు నమ్మిండ్రు. ఆ అబద్ధపు ప్రచారాన్ని ఇంకా నమ్మించడం కోసం ఇంకా వంద అబద్ధాలు ఆడిండ్రు కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి. ఇవాళ గోదావరి నిండుకుండలా ఉండే కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈరోజు ఎండిపోయింది గోదావరి.
కాళేశ్వరం ప్రాజెక్టులో ఒక పిల్లరు ప్రాబ్లం వచ్చిందంటే పదిహేను నెలలైంది, ఒక పిల్లర్ను రిపేర్ చేయలేనటువంటి దుస్థితిలో వీళ్ళ పరిపాలన ఉన్నది అని అంటే, అందుకోసమే ఇలా ఎండిపోయింది గోదావరి. ఎండిపోయినటువంటి గోదావరితోని రైతులందరూ కూడా సాగునీరు లేక ఇబ్బంది పడుతున్నారు, తాగునీరు లేక ఇబ్బంది పడుతున్నారు, పరిశ్రమలకు నీళ్లు లేక ఇబ్బంది పడుతున్నటువంటి ఈ యొక్క నేపథ్యంలో కేసీఆర్ గారు నిర్మాణం చేసి నిండు కుండలాగా కాళేశ్వరం ప్రాజెక్టును ఏ విధంగా అయితే ఉంచినారో ఆనాడు తలాపునా పారుతుంది గోదావరి మాచేను మాచెలక ఎడారి అని ఆనాడు ఉద్యమ సమయంలో మాట్లాడుకున్నటువంటి ఆ పాటను తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత నిండు కుండలాగా సముద్రాన్ని తలపించే విధంగా కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా లిఫ్ట్ చేసి నీళ్లను ఈ ప్రాంతానికి తరలించినటువంటి సంగతి మనం కల్లారా చూసినాం. లిఫ్ట్ చేయడానికి అవకాశం ఉన్నా కూడా లిఫ్ట్ చేయకపోగా ఇలా పొలాలన్నీ ఎండిపోయినాయి. అందుకోసమే కేసీఆర్ గారు ఏ విధంగా అయితే లిఫ్ట్ చేసి తెలంగాణ ప్రజా ప్రాంతాన్ని సస్యశ్యామలం చేసిండ్రో ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే నిన్నటికి నిన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా కాళేశ్వరం ప్రాజెక్టులో ఎటువంటి డిఫికల్ట్స్ లేవు, సేఫ్గా ఉన్నది కాళేశ్వరం ప్రాజెక్టు అని ఇలా చెప్పినటువంటి సందర్భంలో వెంటనే లిఫ్ట్ ద్వారా గోదావరిని నిండు కుండలాగా మళ్ళీ చేయాలని డిమాండ్ చేస్తూ ఈ యొక్క mahapalyatra కొనసాగుతూ ఉన్నది. గ్రామ గ్రామాన ఇలా నీళ్ల కోసం ఉద్యమాలు మొదలైనవి. ఇది నీళ్ల కోసం చేస్తున్నటువంటి ఉద్యమం. ప్రజల్లారా, ఈ యొక్క ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులను తప్పకుండా ప్రశ్నించండి. ఈ యొక్క నీళ్లను ప్రతి ఇంటికి, ప్రతి ఎకరానికి అందించేటువంటి విధంగా ఇలా ఉద్యమాలు చేయాల్సినటువంటి సందర్భం వచ్చింది. ఈ సందర్భంగా ఈ ప్రభుత్వానికి ఇప్పటికైనా కనువిప్పు కావాలి. కేసీఆర్ గారి గొప్పతనాన్ని ఇలా చెప్పుకుంటూ ఈ యొక్క గోదావరిని లిఫ్ట్ ద్వారా నింపాలని కూడా ఈ సందర్భంగా మేము కోరుతా ఉన్నాం.